మండల కేంద్రమైన అల్లూరు క్రిస్టియన్పేట చవటపాలెంలో ఉన్నటువంటి సమాధుల తోటను అభివృద్ధి చేస్తున్నట్లు యేసు అభిషేక మినిస్ట్రీ వ్యవస్థాపకులు సమూయేలు బాబు తెలిపారు. ఈ మేరకు సమాధుల తోటలోని జంగిల్ క్లియరెన్స్ను తొలగించడంతో పాటు దానిని అభివృద్ధి చర్యల్లో భాగంగా దాని చుట్టూ ప్రహరీ నిర్మాణానికి పదిహేను లక్షలను వెచ్చించనున్నట్లు ఆయన తెలిపారు. ఈ మొత్తాన్ని తమ ట్రస్ట్ ద్వారా వెచ్చించి అభివృద్ధి చర్యలు చేపడుతున్నట్లు ఆయన తెలిపారు. ఇందుకు ప్రజల సహకారం అవసరమని ఆయన కోరారు. యేసుక్రీస్తు దయ వల్ల ఈ పనులు చేపడుతున్నట్లు ఆయన తెలిపారు. ఈ పనులను త్వరితగతిన పూర్తి చేసి అందుబాటులోకి తీసుకొచ్చి సమాధుల తోట అభివృద్ధికి చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో దైవ సందేశకులు పాల్గొ శ్రీ వెనక్కి.
మీడియా మిత్రులందరికీ యేసు ప్రభు నామంలో మీ అందరికీ నమస్కారాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జరగబోతున్న ఈ కార్యక్రమంలో యేసు అభిషేక మినిస్ట్రీస్ మినిస్ట్రీస్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు జరిగిన జరుగుతున్న ఈ యొక్క కార్యక్రమం యేసు అభిషేక మినిస్ట్రీ ట్రస్ట్ వ్యవస్థాపకులైన బ్రదర్ దేవరకొండ సమూయేలు గారి ఆధ్వర్యంలో, అనగా నేను గత బ్రిటిష్ కాలం నుంచి మా సమాధుల తోట క్రిస్టియన్స్ సమాధుల బెర్రెలు గ్రౌండ్ అన్ని సంవత్సరాల నుంచి ఎన్నో చెట్లు కానీ ఏ విధమైన ఆ లోపలకు పోలేని పరిస్థితి, ఎక్కడికి బెర్రెల గ్రౌండ్లో పోలేని పరిస్థితి. కాబట్టి వీళ్ళు ఏం చేస్తున్నదంటే, ఈ క్రిస్టియన్ సహోదరులు సహోదరులు ఎవరైనా చనిపోయిన తర్వాత వారిని లోపలికి పోలేని పరిస్థితిలో ఎంట్రన్స్లోనే పూడ్చిపెట్టేసి కనీసం దారి ఖాళీ ద్వారం కూడా పోలేకుండా వాళ్ళు పోలేక ఈ యొక్క ముందుగానే వారు సమాధులు కట్టేయడం జరిగింది. అందువలన చెట్లు విపరీతంగా అయిపోయి ఎక్కడ పడితే అక్కడ సమాధి మీద సమాధి, సమాధి మీద సమాధి కట్టుకుంటా వచ్చినారు కొన్ని సంవత్సరాలు. నాకు తెలిసి నా అనుభవంలో ఒక ముప్పై ఐదు నలభై సంవత్సరాల నుంచి ఉంటుంది, కానీ బ్రిటిష్ కాలం నుంచి ఉన్నది. కాబట్టి ఈరోజు ఒక మంచి ఉద్దేశంతో క్రైస్తవులకి సమాధుల తోటని శుభ్రం చేస్తూ ఆ జంగిలంతా ఈరోజు తీయడం జరిగింది. కాబట్టి యేసు ప్రభు ఆయన ఆలోచన మేరకు మా పాస్టర్లు, మా సంఘాలు అందరి ప్రార్థన ద్వారా అని ఇది పూర్తి చేయాలని ఉద్దేశంతో ఏ ఒక్కరి సహాయం అనేది లేక Yesu Abhishek Ministry Trust two nought eight registration number దాంట్లో వ్యవస్థాపకులుగా ఉన్నాను కాబట్టి ఈరోజు దాన్ని పూనుకోవడం జరిగింది. జంగిల్ తీస్తున్నారు, ఇంకా కొంత ఉంది. తర్వాత సుమారు పది నుంచి పదిహేను లక్షల వరకు చుట్టూ ప్రహరీ గోడ కానీ ముందు గేట్లు కానీ అని సుమారు అవ్వచ్చు, పది పదిహేను లక్షల దాకా అవ్వచ్చు. కొంతమంది ఇరవై లక్షలు కూడా అంటున్నారు. నేను పది పదిహేను లక్షల లోపల అవుతుంది అనుకుంటున్నాను. కాబట్టి ఆ యేసుప్రభు దయ ఆయన ఏ విధంగా చేయాలో వీలంత వరకు ఈ ప్రహరీ గోడకి ఈ జంగిల్ అయిపోయిన తర్వాత ఈరోజు ఒకవేళ అయిపోతే రేపే శంకుస్థాపన జరుగుతున్నది. ఆ శంకుస్థాపనకి గ్రామ ప్రజలు, క్రైస్తవులు అందరూ రావాలని కూడా ప్రతి ఒక్కరు మనం చేస్తాం. ప్రతి ఒక్కరు ప్రార్థన చేయాలని కూడా ప్రార్థన చేస్తాం. ఎందుకంటే మరణం అనేది ప్రతి ఒక్కరికి వస్తుంది. ఆ మరణం అనే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా మరణం అనేది వచ్చినప్పుడు ఒక క్రైస్తవులకు కానీ, ఒక ముస్లిమ్స్ కానీ, హిందువులు కానీ వారి వారి శ్మశానాలు కానీ ఉంటాయి. అలాగే క్రిస్టియన్ పరంగా ఈ బేరియల్ గ్రౌండ్ బ్రిటిష్ కాలం నుంచి అలాగే మంది పాస్టర్లు కానీ సేవకులు అందరూ ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. ఆ ప్రార్థనా ఫలింపు ఈరోజు నన్ను ముందుకు నేను తీసుకొచ్చింది. అంతేగాని నా సొంతగా నేనేం చేయలేను, నా వల్లేం కాదు, నా నా యొక్క గొప్పతనం ఏం కాదు. నేను అనేది నేను అనుకోను. యేసు ప్రభు సహాయంతో నేను చేయాలని ముందుకు వస్తున్నాను. ఆ ప్రభు పేరట, యేసు ప్రభు పేరట ఈ బెరియల్ గ్రౌండ్ మొత్తం ప్రహరీ అంతా పూర్తిగా అవ్వాలని కోరుకుంటూ మినిస్ట్రీ తరఫున మా పాస్టర్స్ అందరూ సంఘాలు తరఫున వందనమని తెలియజేస్తూ, అలాగే పనికి పిలిచిన వెమ్మటే అందరూ వచ్చారు. క్రిస్టియన్స్ అంతా వచ్చున్నారు, చౌటపాలెం నుంచి, సెటిల్మెంట్ నుంచి, క్రిస్టియన్ పేట నుంచి వచ్చున్నారు. ఇంకా అనేక మంది వస్తున్నారు ఈరోజు. అదే కానీ గ్రౌండ్ అనేది కట్టకుండా ఉంటే ప్రతి ఒక్కరు అక్కడ బాత్రూమ్ కూర్చుంటూ అది గలీజ్ గలీజ్ చేసేస్తూ ఉన్నారు. అనేక మందికి చెప్పుకున్నాం, కానీ పరిస్థితులు అనుకూలించలేదు. దేవుడు నా ద్వారా చేయాలనుకుంటున్నాడేమో ఆయన, అందుకని నేను ముందుకి వస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కటి సవ్యంగా జరగాలని, ఆ యేసు ప్రభు దయలో జరగాలని ఆ ప్రభుపేట మనవి చేస్తూ, ఈ యొక్క పని విషయంలో మీ యొక్క మీడియా మిత్రులు కూడా మీ సహాయం కూడా మాకు అందించాలి. మీ సహాయం ముందుకు వచ్చి అనేకమైన బెరియల్ గ్రౌండ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో వాటిని కూడా పూర్తి చేయాలి. ప్రభుత్వం ద్వారా జరుగుతున్నాయి, జరిగనే జరుగుతున్నాయి. కాబట్టి ఈ యొక్క బెరియల్ గ్రౌండ్లో ఓన్లీ ఎవరు సహకారం, సహాయం, ఆర్థిక సహాయం ఏది తీసుకోవడం కూడా తీసుకోకుండా నేనే దేవుని ప్రేరేపణ బట్టి ప్రతి ఒక్క రూపాయి కూడా తీసుకో దాన్ని పూర్తి చేయాలని యేసు ప్రభుపేట మనం చేస్తూ సెలవు తీసుకుంటాం.
ఓకే.
వాళ్ళు ఎక్కువ.
ఒకేసారి పెట్టబాకను.